ఆర్టీసీలో ఉద్యోగాల కల్పనలో గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు ప‌లిశెట్టి దామోద‌ర్ తెలిపారు. నెల్లూరు సంతపేటలోని సిపిఐ కార్యాలయంలో శనివారం ఎంపీపీటీడీ ఎంప్లాయీస్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ మహిళలకు ఉచిత రవాణా నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని చెప్పారు. దీంతో పాటు బస్సులు పెంచడంతో పాటు సిబ్బందిని నియమించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జోనల్ అధ్యక్షులు వాకా రమేష్, అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగుల సమస్యలు, వాటి పరిష్కారం, యూనియన్ నిర్మాణాలపైన జిల్లా స్థాయి కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈనాటి సమావేశానికి హాజరు కావడం, ప్రభుత్వం మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించాలన్న నిర్ణయం దాన్ని స్వాగతిస్తున్నాం. ఇవాళ మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించడం వల్ల ఆర్టీసీకి అదనపు ఆదాయం, ఓఆర్ ఆక్యుపేషన్ రేషియో పెరుగుద్ది. కానీ ఇవాళ ఉచిత రవాణా సౌకర్యం కల్పించడంతో పాటు ఉన్న బస్సుల సంఖ్య చాలదు కాబట్టి పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా, పెరుగుతున్న ప్రయాణికుల సంఖ్యకు అనుగుణంగా బస్సుల సంఖ్యలను పెంచాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా పెంచినప్పుడు ప్రజా రవాణా వ్యవస్థ పటిష్టం అవుతుంది, ప్రభుత్వానికి కూడా ఇంకా మంచి పేరు వస్తుంది. ఉచిత రవాణా సౌకర్యం కూడా సక్సెస్ఫుల్ గా.